ఆదిత్యను హరివర్ధన్ ముందు నిలబెట్టి నిజం కక్కించిన దేవా. ఇంతకు ఏం జరిగింది అసలు? ఆదిత్యను హరివర్ధన్ ముందు నిలబెట్టి దేవా నిజం కక్కించడం ఏంటి? ఆదిత్య ఇదంతా చేశాడన్న విషయం దేవా ఎలా తెలుసుకున్నాడు, ఎలా బయట పెట్టించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా దేవా మిథున పెళ్లి విషయం బయట పెట్టేస్తే తన సొంతం మిథున అవుతుంది కదా అన్న ఉద్దేశంతో ఆదిత్య అయితే దేవా మిథునల పోస్టర్లు ఊరంతా అతికించేస్తాడు. ఇంకా వీళ్ళు పెళ్లి బట్టల కోసమని బయటికి వెళ్ళినప్పుడు హరివర్ధన్ కాస్త ఆ పోస్టర్లు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయి ఆ పోస్టర్లు గురించి కొంచెం ఆ పోస్టర్లు చింపింది ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళకి చూపిస్తాడు. ఇంకా రిషిని తప్పించి చూపించేసరికి ఇదంతా ఎవరు చేశారో అర్థం కావట్లేదు. ఇది గనక రిషి చూస్తే ఇంకా నీ పెళ్లి జరగనట్టే. ఇన్ని రోజులు మనం దేనికోసమైతే కష్టపడ్డామో అది బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది అంటూ ఇంకా హరివర్ధన్ టెన్షన్ పడుతూ ఉండగానే త్రిపుర అయితే అంటుంది, ఇంకెవరు చేస్తాడు, ఆ దేవాయే చేస్తాడు. ఈ పెళ్లి ఆపాలని దేవాయే ప్రయత్నం చేస్తున్నాడేమో, లేదంటే ఎవరికి అవసరం? అయినా రిషినిచ్చి పెళ్లి చేయడానికి ఇన్ని తంటాలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. అదే నా తమ్ముడికిచ్చి పెళ్లి చేసుంటే ఈ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండేవి కాదు కదా. నా తమ్ముడికి అన్నీ తెలుసు అని చెప్పాను, కానీ త్రిపుర నీ తమ్ముడు పేరు ఎత్తొద్దని చెప్పాను. డాడీ ఒక నిర్ణయం తీసుకున్నారంటే అన్నీ ఆలోచించే కదా తీసుకుంటారు. నువ్వెందుకు అస్తమాను నీ తమ్ముడు తమ్ముడు అంటూ మాట్లాడతావు? డాడీకి ఇష్టం లేనప్పుడు ఎందుకు మీ తమ్ముడు ఇష్యూ తీసుకొస్తావు? ఇదంతా ఆ దేవాగాడే చేసుంటాడు అని చెప్పి రాహుల్ కూడా అనేసరికి, స్టాప్ it అన్నయ్య, దేవా ఇంత నీచానికి దిగజారడు, దేవా ఇలాంటి పని చెయ్యడు. నన్ను తనంతట తానుగానే ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పిన దేవా ఇప్పుడు ఎందుకు ఈ పని చేస్తాడు? నా సంతోషం కోసం తనకిష్టం లేకపోయినా భానుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిన దేవా ఇలా పెళ్లికి ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసి తను పెళ్లి ఆపవలసిన పని లేదు. ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారు అంటూ ఇంకా మిథున్ అనేసరికి ఇంకెవరు చేస్తారు, ఎవరో చేస్తారు, ఖచ్చితంగా వాళ్ళెవరో తెలుస్తుంది. వాళ్ళెవరో తెలిస్తే ఖచ్చితంగా దేవా ఊరుకోడు. మనం చూసినట్టే దేవా వాళ్ళ కుటుంబంలో వాళ్ళు కూడా ఈ ఫొటోస్ చూస్తారు కదా, చూస్తే అప్పుడు తెలుస్తుంది కదా అని చెప్పి ఇంకా మిథునైతే అంటుంది. ఇంకా ఇదే పోస్టులు అక్కడ భాను కూడా చూస్తుంది. భాను ఆ పోస్ట్ను తీసుకెళ్ళి నన్ను ఇలా బ్రతకనివ్వాలని అనుకోవడం లేదా, నా అంతటా నేనే నా ప్రాణాలు తీసుకోవాలని ప్లాన్ కానీ షురూ చేసినావా ఏంటి అంటూ భాను అనేసరికి, ఏం మాట్లాడుతున్నావు భాను, నీ ప్రాణాలు తీసుకోవాలని నేనెందుకు చేస్తాను అనగానే, మరి ఏంటి గీ పోస్టర్లు ఏంటి అని చెప్పనేసరికి ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు.
ఏంటి చూస్తే నమ్మబుద్ధి కావట్లేదా అని చెప్పాను కానీ నిజంగా ఈ పోస్టర్ల గురించి నాకు తెలీదు అని చెప్పాను కానీ ఇంకెవరు చేస్తారు, గా మిథునే చేసి ఉంటుంది. నీకు నాకు పెళ్లి ఆపడం కోసం ఆ మిథునే ఆ రిషితో పెళ్లి జరగకూడదన్న ఉద్దేశంతో ఇదంతా ప్లాన్ చేసి ఉంటుంది అని చెప్పాను కానీ మిథున ఎప్పటికీ ఇలాంటి పిచ్చి పని చెయ్యదు. చెప్తా, ఎవరు చేశారో ఖచ్చితంగా కనుక్కుంటా, ఆ మూడో వ్యక్తి ఎవరన్న విషయం తెలుసుకుంటానని చెప్పి గీ పోస్టర్లు ఎక్కడున్నాయి అనగాని ఊరంతా ఉన్నాయి, ఎక్కడో కనిపించిన చోట పోస్టర్ పిక్కొచ్చిన ఈ పాటికి మిథున వాళ్ళ ఇంట్లో కూడా తెలిసే ఉంటుంది అని చెప్పనేసరికి ఇంకా మిథునకు ఇప్పటి వరకు దేవా ఫోన్ చేయలేదు కదా, దేవా ఫోన్ చేస్తాడు మిథునకు. చేసేసేసరికి మొగుడ్సన్ రావడంతో ఎంతో సంబరపడిపోతుంది మిథున. హాల్లో అందరూ కూర్చునుండగా మిథునకి ఫోన్ ఎప్పుడైతే వచ్చిందో పరుగు పరుగున బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసేసుకుని చెప్పు దేవా అని చెప్పనేసరికి నిజంగా పోస్టర్ల గురించి నాకు తెలీదు మిథున అని చెప్పనేసరికి నాకు తెలుసు, ఆ పోస్టర్లు నువ్వు వేయించేంత చీప్ ట్రిక్స్ ప్లే చేసేంత నీచుడు అయితే కాదని నాకు తెలుసు అని చెప్పనేసరికి నాకు కూడా తెలియదు, ఈ పోస్టర్లు ఎవరు వేయించారో కూడా తెలియదు అనగానే అయితే ఎవరో మన ఇద్దరి పెళ్లిని అడ్డం పెట్టుకుని నీ పెళ్లి ఆపాలని చూస్తున్నారు, ఎవరో కావాలని చేస్తున్నారు, ఎవరై ఉంటారు ఎవరై ఉంటారు అని చెప్పి ఇంకా ఆలోచనలో పడతాడు రిషి దేవైతే. ఆలోచనలో పడేసరికి ఇంకా ఒక చోట రిషి కూడా ఈ పోస్టర్లు చూస్తాడు. కరెక్ట్గా ఓ పక్క నుంచి రిషి వస్తాడు, ఓ పక్క నుంచి దేవా ఎదురు పడతాడు. ఇద్దరు ఒకరికొకరు ఎదురుపడి ఆ పోస్టర్లు చూసి ఇద్దరు అలా ఆగిపోయి అలా చూస్తూ ఇద్దరు ఒకే పోస్టర్ చూడడానికి వస్తారు. వచ్చేసరికి ఇంకా రిషి అయితే చాలా కోపంగా దేవ వంక చూస్తాడు. దేవ వంక చూసేసరికి ఏంటిది దేవా అని చెప్పాను కానీ దేవా బుర్రదించుకుంటాడు. అంటే మిథున మెడలో తాళి కట్టింది నువ్వేనా అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్పరా నువ్వేనా అని చెప్పనేసరికి అవును నేనే అని చెప్పాను కానీ కాలర్ పట్టుకుంటాడు ఫస్ట్ కోపంతో రిషి అయితే. కాలర్ పట్టుకున్నవాడు కాస్త ఇంకా గట్టిగా గుండెలకి హత్తుకుంటాడు. హత్తుకుని ఎందుకురా నా దగ్గర దాచిపెట్టావు అంటే నీ భార్యను నాకు భార్యగా చేద్దామనుకున్నావా, నన్ను దుర్మార్గుణ్ణి చెయ్యాలనుకుంటున్నావా, అసలు ఏ రకంగా అనుకున్నావరా అని చెప్పనేసరికి నిజం చెప్పలేకపోయాన్రా, మిథున సంతోషంగా ఉండాలని కోరుకున్నాను, నాతో ఉంటే సంతోషంగా ఉండదని వాళ్ళ నాన్న చెప్పాడు, అందుకే వాళ్ళ నాన్న కోసమే మిథునను నేను వదిలేసుకున్నాను, నువ్వైనా మిథునను హ్యాపీగా చూసుకుంటావన్న ఉద్దేశంతోనే నీకు నిజం తెలియకముందే మీ ఇద్దరి పెళ్ళి జరగాలని వాళ్ళు కోరుకున్నట్టుగానే నేను కోరుకున్నాను అని చెప్పనేసరికి, తప్పు చేశావురా దేవా, చాలా పెద్ద తప్పు చేశావు. ఏంటి అసలు ఏమనుకుంటున్నావురా నా గురించి? ప్రాణ స్నేహితుడురా నువ్వు నాకు, అలాంటిది నీ భార్యని నేను భార్యగా ఎలా చేసుకుంటాననుకుంటున్నావురా? నిజం తెలియకపోతే చేసుకుని చాలా పాపమే చేసుండేవాణ్ణేమో. నిజం తెలిసాక అలా ఎలా ఊరుకుంటాను, అలా ఎలా ఉండగలను అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి, ఈ పోస్టర్లు ఏంట్రా అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదు, ఈ పోస్టర్లు ఎవరంటిచ్చారో, ఎవరు అంటించి నీకు మా ఇద్దరికి పెళ్లి జరిగిందన్న విషయం తెలియచేయాలి అన్న ఉద్దేశంతోనే ఇది ఎవరో పక్కాగా ప్లాన్ చేసి అంటించినట్టు అర్థమవుతుంది అని చెప్పనేసరికి, ఎవరంటిచ్చారో తెలుసుకోవాలి అని చెప్పాను. కానీ ఈ పోస్టర్లు నైటే కదా అంటించుంటారు, సీసీ ఫుటేజ్లు చెక్ చేస్తే తెలిసిపోతుంది అని చెప్పి ఇంకా అక్కడ దగ్గరలో ఉన్న ఒక సీసీ ఫుటేజ్, ఒక ఇంటి వాళ్ళ దగ్గర సీసీ ఫుటేజ్ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసేసరికి రండి వచ్చి చూసుకోండి అని చెప్పేది కానీ వెళ్ళి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెక్ చేస్తుండేసరికి సీసీ ఫుటేజ్లో క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అది నైట్ టైం కాదు, కొంచెం వెలుగుండగానే అంటించేయడంతో వాడు కాస్త కనబడతాడు. వీడెవడో నాకు తెలుసు, వీడు ఎక్కడుంటాడో తెలుసు, పదరా వెళ్దాము అని చెప్పి ఇద్దరు కూడా వెళ్తారు. వాడి దగ్గరికి వెళ్ళి వాడిని చిత్త కొట్టుడు కొడతారు. ఎవడ్రా నీకు పోస్టర్లు అంటించమని చెప్పింది? నీకైతే మిథున గురించి నా గురించి తెలీదు, నా గురించి అయితే నీకు బాగా తెలుసు, కానీ మా ఇద్దరికి పెళ్లి జరిగిందన్న విషయం నీకు తెలియవలసిన అవసరం లేదు, నువ్వు అందులో ఇన్వాల్వ్ అవ్వవు. ఎవడ్రా? ఎవడో నిన్ను వేరే వ్యక్తి అంటించమని చెప్పాడు, అది అన్నా అని చెప్పనేసరికి, చెప్పరా, నువ్వు చెప్పకపోతే నాకు నీ చేత నిజం ఎలా కక్కించాలో తెలుసు అని చెప్పి రెండు దెబ్బలు కొట్టేసేసరికి, అన్నా అన్న చెప్తానన్నా, ఇంకో రెండు దెబ్బలు కొడితే నా ప్రాణాలు పోతాయన్నా, చెప్తానన్నా, ఆదిత్య ఆదిత్య అంటించమని చెప్పాడు అని చెప్పాను. కానీ ఏంటి ఆదిత్య? అవునన్నా, క్రిమినల్ లాయర్ ఆదిత్యనే నన్ను నా ఫ్రెండుని ఇద్దరిని కలిసి ఊరంతా పోస్టర్లు అంటించమని చెప్పాడు, అందుకే పోస్టర్లు అంటించామన్నా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. పదరా వీడిని కారులో వేసుకుని తీసుకువెళ్దామని చెప్పి వీడిని కారులో వేసుకుని తీసుకెళ్తారు. తీసుకెళ్లేసరికి, హాయ్ దేవా, ఇతనెవరు అని చెప్పాను. కానీ వాడెవడో నీకు తెలీదా అని చెప్పనేసరికి, నాకెలా తెలుస్తుంది, నేను లేను కదా అని చెప్పాను. కానీ అవునా అంటూ ఇంకా చెంప పగల కొడతాడు. దేవా నన్నెందుకు కొడుతున్నావు అని చెప్పాను. కానీ మిథునవి నావి పోస్టర్లు అంటించమని చెప్పింది నువ్వే కదరా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు దేవా, మిథునవు నీవు పోస్టర్లు అంటించమని నేను చెప్పడం ఏంటి, నాకు అసలు అంత పని లేదు అని చెప్పాను. కానీ ఎందుకు లేదురా, మిథునను నువ్వు సొంతం చేసుకోవాలని అనుకోలేదా? నేను పెళ్లి చేసుకున్నానని మిథునను వదిలిపెట్టేమని నాతో ఎన్నిసార్లు చెప్పావు? మిథునను నువ్వింకా ప్రేమిస్తున్నాను అని ఎన్నిసార్లు చెప్పావు? నీకు నాకు మధ్య గొడవ కూడా జరిగింది కదా, చెప్పరా నువ్వే కదా అని చెప్పాను. కానీ నేను కాదు, ఆయన నేను అనడానికి సాక్ష్యం ఏంటి అని చెప్పనేసరికి, ఒరే అన్ని కారులోంచి దించరా కిందకి అని చెప్పనగానే వాడు కాస్త దిగుతాడు. దిగేసరికి వాడు దొరికిపోతాడు. సారీ అన్న, చెప్పక తప్పలేదు అని చెప్పనేసరికి, అవును నేనే అంటించమన్నాను, ఇప్పుడేంటి ఈ రిషిగాడు మధ్యలో వచ్చి మిథునని ఎగరేసిపోతుంటే నేను చూస్తూ ఊరుకోవాలా? మిథున కోసం నేను ఎన్ని చేశానురా? మిథునను నిన్ను దూరం చేయడం కోసం ఎన్నో కుట్రలు చేశాను, ఎన్నో కుతంత్రాలు చేశాను. వాటన్నింటినీ కూడా నువ్వు పక్కన పడేసి మిథునను నువ్వు సొంతం చేసుకోవాలని చూసావు. చివరి క్షణంలో నేను పంపించిన హస్త్రంతో మొత్తానికి మిథునను నీ జీవితంలోంచి శాశ్వతంగా పంపించేశావు. మా మామయ్యకి ప్రతి క్షణం నీ వల్లే మిథునకు ప్రమాదాలు వస్తున్నాయని నమ్మేటట్టు చేశాను. అలా చేసిన తర్వాత మిథున నీకు దూరమైంది. సర్లే నాన్నే పిలుస్తారు, నాకే ఇచ్చి పెళ్లి చేస్తారు అని నేను అనుకుంటే ఎవడో రిషి అంట, వీడేమో పెద్ద గొప్పగా అమెరికా నుంచి వచ్చాడు మిథునను పెళ్లి చేసుకోవడానికి. అందుకే వీడికేమో నువ్వే దాని మెడలో తాళి కట్టావన్న విషయం చెప్పకుండానే పెళ్లి చేయడానికి సిద్ధపడ్డారు. వీడికి ఆ నిజం తెలిస్తే ఖచ్చితంగా వీడు పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోతాడు. ఇంకా ఎవరూ లేక ఏ గత్యంతరం లేక నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలి మరీ పెళ్లి చేసుకోమని అంటారు అని చెప్పి నేనే ప్లాన్ చేశాను. ఇప్పుడేంటి అని చెప్పనేసరికి చంప పగలగొట్టి ఇంకా కారులో పడేసి ఇంకా వాణ్ణి కూడా తీసుకొచ్చి హరివర్ధన్ కాళ్ళ మీద పడేస్తాడు దేవా. మామయ్య వీడెవడో తెలుసా అని చెప్పనేసరికి వాడు కాస్త లేచి నిలబడతాడు. ఆదిత్యను కొట్టారేంటి, అసలు ఆదిత్య ఏం తప్పు చేశాడు అని చెప్పాను. కానీ దేవా మిథునలు విడిపోవడానికి కారణం వీడే. ఈరోజు దేవా మిథునలు పోస్టర్లు ఊరంతా అంటించింది వీడే. మిథునకు నాకు జరగపోయే పెళ్ళి ఆపేసి మిథునను మీరు కాళ్ళు పట్టుకుని బ్రతిమాలి మరీ పెళ్లి చేసుకోమని అడుగుతారు అన్న ఉద్దేశంతోనే ఈ పోస్టర్లు ప్లాన్ చేశాడు. ఇదే కాదు మామయ్య, మిథున దేవాలను విడదీయడానికి వీడు ఎన్నో కుట్రలు చేశాడంట. మిథునకు జరిగిన ప్రతి ఒక్క ప్రమాదం వీడి వల్లే జరిగిందంట. ఆ ప్రమాదాలన్నింటికీ కారణం దేవాయ అని మిమ్మల్ని నమ్మించే ప్రయత్నం చేశాడంట మామయ్య. మీరేమో అన్ని ప్రమాదాలు దేవా వల్లే వస్తున్నాయని చెప్పి మిథునను దేవాను మీరు దూరం చేశారు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు హరివర్ధన్ అయితే.
ఏంటి రిషి, ఏంటి నువ్వనేది అని చెప్పాను కానీ, అవును మామయ్య, వీడి మాటల్లోనే వినండి చెప్పరా అని చెప్పాను కానీ, అవును మామయ్య నిజమే, రిషి చెప్పిందంతా నిజమే. దేవా మిథునలను నేనే విడదీయడానికి మిథునకు ప్రతిసారి ప్రమాదం తలపెట్టింది నేనే. ఆ రోజు బర్త్డే పార్టీలోకి కూడా ఆ కిల్లర్ని తీసుకొచ్చింది నేనే. అది నిజానికి మిథున కోసం కాదు తీసుకొచ్చింది, దేవా కోసం. దేవాని మీరు అల్లుడిగా స్వీకరిస్తున్నారని తెలిసి అలా అవ్వకూడదని దేవాని షూట్ చేయమని కిల్లర్ని నేనే తీసుకొచ్చాను. కానీ వాడు మిస్ చేసి మిథునను షూట్ చేశాడు. దాన్ని అనువుగా తీసుకుని మిథునకు ఈ ప్రమాదం జరగడానికి దేవాయే కారణమని చెప్పి పోలీసులతో నేనే చెప్పించాను. నేను చెప్పినట్టే పోలీసులు కూడా చెప్పడంతో మీరు అదే నిజమని నమ్మి మిథునను దేవాని శాశ్వతంగా వేరు చేయడం కోసం దేవా దగ్గరే మాట తీసుకున్నారు. మీరిచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం దేవా మిథున దూరంగా ఉన్నారు. అదే సమయంలో నేత్రాన్ని ఒక అమ్మాయిని దించి ఆ అమ్మాయికి మానభంగం జరిగిందని చెప్పి దేవాని చెడ్డవాడిగా చేసి మిథున లైఫ్లోంచి శాశ్వతంగా దూరం చేద్దామనుకున్నాను. కానీ మిథున దేవాను నమ్మింది. దేవా తప్పు చేయడు అని చెప్పి ఆ నేత్రను పట్టుకుని అసలు విషయం ఏంటో నాకు చెప్పింది. అదే విషయాన్ని పోలీసులకు చెప్పి దేవానైతే విడిపించుకోగలిగాము అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇంకా హరివర్ధన్ అయితే. అంటే తప్పులన్నీ నువ్వు చేసి దేవా చేసినట్టుగా దేవాన్ని దోషిని చేయడం వల్ల నేను మిథున దేవా దగ్గర ఉంటే దేవా వల్ల మిథునకు ప్రమాదం జరుగుతుంది అన్న ఉద్దేశంతో మిథునను దేవాను నేను దూరం చేయాలని చూశాను. అంటే నువ్విదంతా కావాలని చేసావన్నమాట. మిథునను సొంతం చేసుకోవడం ఇంత నీచానికి దిగజారుతావా? పాపం మిథున దేవాలు ఎంత క్షోభ అనుభవిస్తున్నారో అని చెప్పి అనేసరికి, అవును మామయ్య నువ్వు చెప్పింది కరెక్టే. దేవా మిథునను మర్చిపోలేదు, మిథున దేవాను మర్చిపోలేదు. మిథున కోసం దేవా, దేవా కోసం మిథున ప్రతిసారి ఎంతో బాధను అనుభవిస్తున్నారు. గుండెల్లో ఎంతో వేదన ఉంది వాళ్ళకి. పాపం ఎవరూ బయటకి చెప్పుకోలేకపోతున్నారు అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక హరివర్ధన్ కాస్త అలా ఉండిపోతాడు. ఇంకా దేవా కాస్త వెళ్ళబోయేసరికి దేవా అంటూ పిలిచి నన్ను క్షమించవా దేవా అని చెప్పాను. కానీ ఒక్కసారిగా సార్ జడ్జి గారు మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి సార్ అని చెప్పాను. కానీ నేను నీ దగ్గర తీసుకున్న మాటని వెనక్కి తీసుకుంటున్నాను. నిన్ను మిథునను ఒక్కటి చేయడానికి నేను ఎన్నో తంటాలు విడదీయడానికి ఎన్నో ప్లాన్లు వేశాను. కానీ నువ్వు మిథునను ఒక్క మాటతో నీ జీవితంలోంచి నా ఇంటికి పంపించేశావు. ఇదే అదనుగా తీసుకుని నా చెల్లెలు కొడుకుని పిలిపించి వాడికి నా మిథునకు పెళ్లి చేద్దామనుకున్నాను. కానీ మీ ప్రేమ చాలా గొప్పది. మిథున అక్కడి నుంచి వచ్చినా నీ గురించి ఆలోచిస్తుంది. ప్రతి క్షణం నీ గురించి ఆలోచన, నీ గురించే ఆరాటపడుతుంది. అంత మంచి మిథునను నిన్ను నీ నుంచి దూరం చేశాను, నన్ను క్షమించు. అందుకే నేను తీసుకున్న మాటని వెనక్కి తీసుకుంటున్నాను, నన్ను క్షమించు రిషి అని చెప్పాను. కానీ ఏంటి మామయ్య మీరు కూడా నాకు క్షమాపణ చెప్తున్నారు? మిథున దేవాన్ని పెళ్లి చేసుకోవడమే కరెక్ట్, వాళ్ళిద్దరు జోడియే కరెక్ట్. ఇప్పుడు మిథునను నేను పెళ్లి చేసుకున్న మిథున నాతో సంతోషంగా ఉండలేదు మామయ్య. మిథునకు దేవానంటేనే ఇష్టం. అలాంటిటప్పుడు నాతో ఎలా సంతోషంగా ఉంటుంది? నాతో సంతోషంగా ఉండలేదు. జీవితాంతం నటిస్తూనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అటు భానుని పెళ్లి చేసుకున్న దేవా కూడా సంతోషంగా ఉండలేడు. వీళ్ళిద్దరినీ ఒక్కటి చేస్తే మా ఇద్దరి జీవితాలు బాగుంటాయి, లేదంటే నలుగురి జీవితాలు అల్లకల్లోలం అయిపోతాయి అని చెప్పి రిషి అనేసరికి రాదేవా అంటూ దేవాని భుజం మీద చేయి వేసుకుని లోపలికి తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి అమ్మ మిథున, అమ్మ మిథున అని చెప్పనేసరికి మిథున గబగబా వస్తుంది. ఎవరొచ్చారో చూడు అని చెప్పి అనేసరికి ఇంకా ఎవరొచ్చారు నాన్న అని చెప్పనగానే పక్కకు తప్పుకుంటాడు. వెనకాల దేవా నిలబడతాడు. నీ దేవా, నీ భర్త దేవా, నా ఇంటి అల్లుడు, నా అల్లుడు దేవా, నా పెద్దల్లుడు దేవా వచ్చాడు అంటూ మాట్లాడేసరికి నాన్న అని చెప్పాను. కానీ అవును మిథున, మీ ఇద్దరినీ వేరు చేసి చాలా తప్పు చేశాను. ఈ కుట్రలన్నీ ఆదిత్య చేశాడని నేను తెలుసుకున్నాను. అందుకే ఆదిత్య ద్వారా నిజాలన్నీ తెలుసుకున్నాను. ఈరోజు పోస్టర్లు అంటించిన దగ్గర నుంచి ఆ రోజు నిన్ను దాచిపెట్టడం వరకు మీ ఇద్దరూ విడిపోవడానికి కారణమైన ప్రతి ఒక్కటి కూడా వాడే చేశాడు అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. నీ భర్త దేవా వచ్చాడు, దేవాను నిన్ను ఎవరు వేరు చేయలేరు అని చెప్పనేసరికి రిషి వంక చూస్తుంది. ఏంటి మిథున నా వంక చూస్తున్నావు? తను నీ భర్త, నువ్వు దేవా భార్యవి అని తెలిసాక నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు? నువ్వు నా స్నేహితుడి భార్యవి, ఎప్పుడూ నేను నిన్ను ఆ ఉద్దేశంతో చూడలేను. ఇప్పటి వరకు నువ్వు నా స్నేహితుడి భార్యవి కాదు అని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నిజం తెలిసిందో అప్పుడే నా అభిప్రాయం మారిపోయింది. నన్ను క్షమించు, నీ పట్ల నేను ఏదైనా తప్పుగా ప్రవర్తించుంటే అని చెప్పి మాట్లాడేసరికి సరే అని ఇంకేం మాట్లాడకుండా పరుగు పరుగున వెళ్ళి దేవాని హత్తుకుంటుంది. దేవాని హత్తుకునేసరికి నన్ను కాదని భానుని చేసుకుందామనుకున్నావా అని చెప్పాను. కానీ నువ్వు రిషిని చేసుకుందామనుకున్నావు కదా అని చెప్పనేసరికి అది సరే, ఇప్పుడు రిషి అయితే నీ ఫ్రెండు అని చెప్పి పెళ్లి చేసుకోవడం మానేశాడు. మరి భానునో అని చెప్పనగానే, అవును భాను పరిస్థితి ఏంటి, అసలే దేవా మీద ఎన్నో ఆశలు పెట్టుకుందా పిల్ల, మరి భానుకి ఎలా నచ్చ చెప్తారు అనగానే, దానికి నేనున్నాను కదా మావయ్య, నేనే ఏదో ఒకటి భానుతో మాట్లాడతాను అని చెప్పనేసరికి, ఇంకా సరే నీ ఇష్టమైతే జాగ్రత్త, భాను ఎలాంటిదో నీకు తెలుసు కదా అనగానే, నాకు తెలియకపోవడం ఏంటి, నాకు తెలుసులే నువ్వు వెళ్ళు అని చెప్పి దేవా మిథులను అక్కడే వదిలేసి రిషి కాస్త సరాసరి మండపం దగ్గరికి వస్తాడు. మండపం దగ్గరికి వచ్చేసేసరికి బాబు రిషి దేవా ఏడి అని చెప్పాను కానీ వస్తున్నాడు అంకుల్ అని చెప్పనేసరికి, అంకుల్ నేను మీతో ఒక మాట మాట్లాడాలి అని చెప్పాను కానీ సరేనమ్మా ఇలా రా అని పక్కకు తీసుకెళ్ళి ఇంకా సత్యమూర్తికి ఇటు మిథునకు శారదామ్మకు ఇద్దరికి జరిగిన విషయాలన్నీ కూడా చెప్తారు. అదేంటి బాబు అరగంటలో పెళ్లి పెట్టుకుని ఇలా మిథునను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి వాళ్ళిద్దరూ ఒకటయ్యారు, సంతోషంగా ఉన్నారు అని చెప్పినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. కానీ మరి మిథున గురించి భాను గురించి ఆలోచించాలి కదా అనగానే నేను మాట్లాడతాను మా అంకుల్ అని చెప్పి, భాను ఎక్కడుంది అనగానే లోపల గదిలో ఉంది అని చెప్పనేసరికి భాను దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి హాయ్ భాను అని చెప్పాను కానీ మీరేంటి గిట్లొచ్చారు అని చెప్పాను కానీ నేను నీతో ఒక 10 నిమిషాలు మాట్లాడాలి భాను అని చెప్పనేసరికి మీరు నాతో ఈ గేమ్ మాట్లాడతారు అని చెప్పాను కానీ ప్లీజ్ భాను నాకు అవకాశం ఇవ్వి, నీతో నేను 10 నిమిషాలు మాట్లాడాలి అని చెప్పాను కానీ సరే చెప్పుండ్రి అని చెప్పాను కానీ నువ్వు దేవాన్ని ప్రేమిస్తున్నావా అని చెప్పాను కానీ 13 ఏళ్ల సంధి ప్రేమిస్తూనే ఉన్నా, గాడికే నా మీద ఏమాత్రం ప్రేమ కలగడం లేదు. మిథున సారీ తెలుసు తెలుసు మిథున దేవా భార్యాభర్తలన్న విషయం నాకు తెలుసులే అని చెప్పాను కానీ మీకు తెలుసా అంటే మీ పెళ్ళి అని చెప్పాను కానీ మా పెళ్ళేంటి, దేవా మిథునులు ఇద్దరూ ఒకటైపోయారు కదా, మా మామయ్య కూడా వాళ్ళిద్దరినీ భార్యాభర్తలుగా అంగీకరించేశాడు కదా, దేవాను అల్లుడుగా కూడా అంగీకరించేశాడు అనగానే గట్లెట్లా అంగీకరిస్తాడు, మరి నా పరిస్థితి ఏంటి అని చెప్పాను కానీ చూడు భాను, నేను మిథునను పెళ్లి చేసుకున్నా, నువ్వు దేవాన్ని పెళ్లి చేసుకున్నా వాళ్ళ మనసుల్లో మనం లేము. మనం లేనప్పుడు వాళ్ళని పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళు ఎలా సంతోషంగా ఉంటారు ఒక్క మాట చెప్పు. అందుకని వాళ్ళ గురించి ఆలోచించి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నువ్వు దేవాన్ని మర్చిపో, నీకు నేను పెళ్లి చేసుకుంటాను నిన్నాను కానీ ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను దేవాని అని చెప్పాను కానీ చూడు బాను, దేవాని పెళ్లి చేసుకున్నా నువ్వు సంతోషంగా ఉండలేవు. అయినా దేవా మిథునులు ఇద్దరూ ఒకటైపోయారు, నిన్నెలా పెళ్లి చేసుకుంటాడు దేవా, మళ్ళీ చెంప పగలగొట్టి చేసుకోను అని చెప్తాడు. పెళ్లి పీటల వరకు వచ్చిన పెళ్ళిళ్ళే ఆగిపోతున్నాయి. మీకు ఎంగేజ్మెంట్ అయింది అంతే కదా, ఆగిపోయినట్టే మీ పెళ్ళి ఆగిపోయింది కాబట్టే నీకు ఒక మంచి ఆఫర్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చాను.
నేను అమెరికాలో జాబ్ చేస్తున్నాను, మా అమ్మ నాన్న కూడా అక్కడే ఉంటారు. నీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నేను అమెరికా తీసుకుని వెళ్ళిపోతాను. కావాలనుకుంటే మీ అమ్మను కూడా తీసుకుని వెళ్ళిపోతాను. మీ ఫ్యామిలీ గురించి అంతా నేను విన్నాను. ఎందుకంటే ఇది మనం దేవా మిథునుల ప్రేమ కోసం చెయ్యక తప్పదు. మీ దేవా అయితే నీ మెడలో తాళి కట్టడు. పెళ్లి పీటల మీద ఉండగా పెళ్లి కొడుకు వేరే అమ్మాయితో వెళ్ళిపోయాడని, పెళ్ళి ఆగిపోయిందని చెడ్డ పేరు నీకు ఉండకూడదని, నీ మీద ఎలాంటి మచ్చ పడకూడదు అన్న ఉద్దేశంతోనే నేను ఇలా మాట్లాడుతున్నాను, అర్థం చేసుకో అని చెప్పనేసరికి అదేంటి సారు అలా మాట్లాడుతున్నారు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పాను. కానీ అప్పుడే భాను వాళ్ళ అమ్మ వస్తుంది. వాళ్ళ అమ్మ రావడంతో ఒప్పుకో, ఇంకా దేవా మిథునులు ఇద్దరూ ఒకటయ్యారు, ఇప్పుడే పెళ్లి పందెల్లోకి వచ్చారు, రిషి నీతో మాట్లాడుతున్నాడని చెప్పి నేను ఇలా వచ్చాను. దేవాని పెళ్లి చేసుకుంటే ఇక్కడే ఉంటావు, అదే రిషిని పెళ్లి చేసుకుంటే అమెరికా వెళ్ళిపోతావు. అమెరికాలో చక్కటి జాబ్, చక్కగా జాబ్ చేసుకుంటున్నాడు కదా, ఏరి కోరి నిన్నే పెళ్లి చేసుకుంటానని వచ్చాడు. ఇంకేం ఏం చేయడం కంటే ఈ బాబుని పెళ్లి చేసుకుని నీ జీవితాన్ని చక్కదిద్దుకోవడం మంచిది. నీకు తోడుగా నన్ను తీసుకువెళ్తాను అన్నాడు కదా, నీకు ఇంకే భయం లేదు. ఏరుకోరి పెళ్లి చేసుకుంటున్నాడు కాబట్టి నిన్ను జాగ్రత్తగానే చూసుకుంటాడు అని చెప్పి తల్లి చెప్తుంది. చెప్పేసేసరికి సరే నీ ఇష్టం, నీకు ఎట్లా అంటే అట్లానే అని చెప్పాను. కానీ ఈ లోపు మిథున దేవా ఇద్దరు వస్తారు. రాజా అని చెప్పనేసరికి భాను భాను దేవా మిథున భర్త, నీకు కాబోయే భర్తను నేను అని చెప్పాను. కానీ రిషి అని చెప్పాను. కానీ ఏం చేస్తాను మరి, నా ఫ్రెండుని మరదల్ని కలపడం కోసం నేను ఈ భానుని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. భాను ఎంటర్ అయినప్పుడే గొడవతో మొదలైంది అని చెప్పనేసరికి లేదురా రిషి, భాను చాలా మంచిది, తన మీద నాకు ఎప్పుడూ ఆ ఫీలింగ్ కలగలేదు అంతే, కానీ అది ప్రేమిస్తే ప్రాణమిస్తుంది. 13 సంవత్సరాల నుంచి అది నన్నే ప్రేమిస్తుంది. అది ఎంత ప్రేమించకపోతే అప్పటి నుంచి నాతోనే ఉంటుంది చెప్పు, నిన్ను అలానే ప్రేమిస్తుంది అని చెప్పాను. కానీ అవును గట్లనే ప్రేమిస్తా అని చెప్పి ఇంకా వెంటనే రిషి బుక్క మీద ముద్దు పెడుతుంది. ముద్దు పెట్టేసరికి ఇంక మేమేం చూడలేదు మేమేం చూడలేదు అనగానే పంతులు గారు పిలుస్తున్నారు, తొందరగా రావాలి అంటూ ప్రమోదిని వస్తుంది. మిథున దేవ మీ ఇద్దరి మొహాల్లో సంతోషం చూసి చాలా రోజులైంది, నాకు చాలా సంతోషంగా ఉందనగానే మమ్మల్ని ఆశీర్వదించండి అక్క అని చెప్పి ఇద్దరు కూడా కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటారు. మమ్మల్ని కూడా ఆశీర్వదించండి అంటూ ఇద్దరు వీళ్ళు కూడా పడేసరికి అందరూ చక్కగా సంతోషంగా కాపురాలు చేసుకోండి. బాబు రిషి, మా భాను జాగ్రత్త, కొంచెం సేమ్ సీమ టపాకాయ టైపు అని చెప్పాను కానీ నేను చూసుకుంటానులే అనగానే అట్లనేం కాదక్క, నేను నార్మల్గానే ఉంటా అని చెప్పనేసరికి అమెరికా వెళ్ళబోతున్నావు, జాగ్రత్తగా ఉండు, మంచి పేరు తెచ్చుకో అని చెప్పాను కానీ గట్లనే అక్క అని చెప్పి చాలా సంతోషంగా మాట్లాడతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్.